ఎప్పుడైనా మీ గుండె వేగంగా కొట్టుకుంటుందా? మెదడు ఖాళీగా అనిపిస్తుందా? లేదా కడుపు మెలికలు తిరిగినట్టు అనిపించిందా? ఇది మీ ఊహలో కాదు, అదే కార్టిసాల్, మీ శరీరంలో ఉండే స్ట్రెస్ హార్మోన్, మీ నర్వస్ సిస్టంపై ప్రభావం చూపుతోంది. కార్టిసాల్ అంటే ఏమిటి? కార్టిసాల్ అనేది మన అడ్రినల్ గ్రంథుల నుండి విడుదలయ్యే హార్మోన్. మనకు టెన్షన్ లేదా భయం వచ్చినప్పుడు ఇది శరీరాన్ని ఫైట్ ఆర్ ఫ్లైట్ స్థితిలోకి తీసుకెళ్తుంది. కొంతమేర స్ట్రెస్ వచ్చేది సర్వసాధారణం. కానీ దీర్ఘకాలంగా కార్టిసాల్ ఎక్కువగా విడుదలైతే ప్రమాదమే. నర్వస్ సిస్టంపై ప్రభావం. కార్టిసాల్ ఎక్కువగా ఉండితే మన సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ ఎప్పుడూ అలర్ట్ మోడ్లో ఉంటుంది. గుండె వేగంగా కొట్టుకోవడం, జీర్ణక్రియ మందగించడం, నిద్రలేమి మరియు మెదడు మాయమైనట్టు అనిపించటం మొదలవుతుంది. దీనివల్ల ఆందోళన, మానసిక ఒత్తిడి, బ్రెయిన్ ఫాగ్, నరాల బలహీనత కూడా రావచ్చు. కార్టిసాల్ ఎక్కువగా ఉన్న లక్షణాలు. ఈ లక్షణాలు మీలో కనిపిస్తున్నాయా? ఎప్పటికీ అలసటగా ఉండడం, మతిమరుపు లేదా స్పష్టత లేకపోవడం, తీపి తినాలన్న కోరిక, ఆందోళన లేదా డిప్రెషన్, పొట్ట చుట్టూ కొవ్వు పెరగడం. కార్టిసాల్ను సహజంగా తగ్గించాలంటే ఈ సరళమైన అలవాట్లు మీ కార్టిసాల్ స్థాయిని సహజంగా తగ్గించడంలో సహాయపడతాయి. దీర్ఘ శ్వాస లేదా ధ్యానం, అశ్వగంధ మరియు ఇతర ఆయుర్వేద ఔషధాలు, జ్వాలాపూరితతను తగ్గించే ఆహారం, ప్రకృతిలో నడక, రోజుకు ఏడు ఎనిమిది గంటల నిద్ర. స్ట్రెస్ అన్నది సహజం, కానీ కార్టిసాల్ అధిక స్థాయిలో ఉండడం కాదు. మీ నర్వస్ సిస్టంకు విశ్రాంతి, స్థిరత మరియు నిజమైన సెల్ఫ్ కేర్ ఇవ్వండి. ఏందంటే ఒక ప్రశాంతమైన మనస్సే ఆరోగ్యంగా ఉండే శరీరానికి మూలం.